యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత ప్రకటన ఆరవ అధ్యాయంలో ఆరు ముద్రల తీర్పులను చూచాము. ఏడవ అధ్యాయంలో ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రింపబడిన ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల వారిని చూచాము. ఎనిమిదవ అధ్యాయ ప్రారంభ ఆరు వచనాలలో యేసు ప్రభు ఏడవ ముద్ర విప్పిన తరువాత పరలోకములో అరగంట సేపు నిశ్శబ్దము, తరువాత బూరలను పట్టుకొని ఊదుటకు సిద్ధముగా ఉన్న ఏడుగురు దూతలను చూచాము. ఆ ఏడుగురు దూతలలో మొదటి దూత బూర ఊదుటను ప్రకటన ఎనిమిది ఏడులో చూస్తాము. ప్రకటన ఎనిమిది ఏడు. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు పుట్టి భూమి మీద పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, పచ్చిగడ్ పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. ఈ వాక్యమును బట్టి ప్రకృతి మీద దేవుని ఉగ్రత ఫలితంగా మానవాళి ప్రత్యక్షంగా ఎదుర్కొను నష్టముతో పాటు ప్రకృతి ఆహుతి అగుట చేత వచ్చు అనేక నష్టాలను చూస్తాం. భూమి మీద మూడవ వంతు పచ్చగడ్డితో సహా కార్చిచ్చుకు ఆహుతి అవుట గమనార్హము. ఈ కార్చిచ్చు చేత సంభవించిన మానవుల జంతువుల మరణములతో పాటు వృక్షములు, ఆహార ధాన్యాలు, ఆహారపు పంటలు సమస్తము భూమి మీద మూడవ భాగము అగ్నికి ఆహుతి అవుతాయి. ఆ తరువాత మానవులకు ఆహార పదార్థాల కొరత, జంతువులకు పచ్చగడ్డి కొరత, వాతావరణ కాలుష్యము, ఇంధన కొరత, ముడి పదార్థాల కొరత, వాహనములు ఆగిపోవుట, పరిశ్రమలు మూతపడుట, ఆక్సిజన్ తగ్గుట, పచ్చదనము లేకపోవటం వలన వాతావరణములో అసంతులనము, వేడికి కొండలు రాళ్ళు బ్రద్దలగుట, కొండ చర్యలు విరిగిపడుట, మానవులు అనేకమైన వ్యాధులు, రుగ్మతలు, అనారోగ్యాలకు గురగుట మొదలైన అనేక ప్రకృతి సంబంధమైన భయంకరమైన పరిస్థితులు చోటు చేసుకుంటాయి. అంతటి భయానక పరిస్థితులు మొదటి దూత బూర ఊదినప్పుడు జరుగుతాయి. ఈ పరిస్థితులను చవ చవిచూడకుండా ఉండాలి అంటే నేడే పాప పశ్చాత్తాపం ద్వారా యేసు ప్రభు వారిని అంగీకరించమని మనవి చేస్తున్నాను. అప్పుడు రక్షణలోనికి మనం వస్తాము, ఫలితంగా రాకడలో ఎత్తబడతాము. God bless you. Thank you.